హాయ్ అండి, welcome to Story Book Audio. ఇక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మాన్షన్ మొత్తం పూలతో, మామిడి తోరణాలతో, లైటింగ్స్తో చాలా కలరింగ్గా ఉంది. ఒక వ్యక్తి ఫోన్ మాట్లాడుతుంటుంటే మాట్లాడుతుంటే అక్కడికి వచ్చింది తన భార్య. ఏమండి అని పిలిచినా పలకలేదు. ఇంకోసారి పిలిచింది, అయినా పలకలేదు. తన చెవి దగ్గర ఉన్న ఫోన్ లాక్కొని కట్ చేయడంతో భార్య వైపు చూశారు ఆయన. ఏంటి మీనాక్షి ఇది? ఇంపార్టెంట్ కాల్ మాట్లాడుతుంటే అలా ఫోన్ తీసుకున్నావు? మాట్లాడకండి. ఈరోజు మన పెద్ద కొడుకు నిశ్చితార్థం గుర్తుందా మీకు? ఆ పనులు వదిలేసి ఇలా బిజినెస్ కాల్ మాట్లాడుకుంటున్నారా అని గయ్యమన్నారు మీనాక్షి గారు. అది కాదే, నాకు తెలుసు ఈరోజు మన పెద్ద కొడుకు నిశ్చితార్థమని, కానీ వర్క్ కూడా ఇంపార్టెంటే కదా. ఇందాకటి వరకు నీ అన్నతోనే మాట్లాడుతున్నాను, ఎప్పుడు వస్తారు అని. కానీ ఆఫీస్ నుండి కాల్ వచ్చేసరికి ఏమైందో ఏమో అని లిఫ్ట్ చేశాను అని నిజాయితీగా చెప్పారు సుదర్శన్ గారు. మా అన్నయ్య నాకు వియ్యంకుడు అవ్వబోతున్నాడు. నాకు చాలా సంతోషంగా ఉందండి. నా మేనకోడలు నా ఇంటి కోడలు అవుతుంది. అది నీ మొహంలోనే తెలుస్తుంది మీనా అని తనని దగ్గరకు తీసుకుపోతుండగా దూరం జరుగుతుంది. ఆ చాలు చాలు, అసలు టిఫిన్ కూడా చేయకుండా ఫోన్ మాట్లాడుతారు. టిఫిన్ చేసి మిగతా పనులు చూడండి. మన పెద్ద సుపుత్ర లేచాడా? ఆ లేచాడు, ఫ్రెష్ అవుతున్నాడు. మరి చిన్నోడు నేను చెప్పిన పని ఏం చేస్తాడు? ఆ పని మీదే ఎయిర్పోర్ట్కి వెళ్ళాడు. ఈ పాటికి రిటర్న్ అయ్యే ఉంటాడు. సరే వస్తున్నాను పదా అని చెప్పడంతో అక్కడి నుండి వెళ్ళిపోయారు సుదర్శన్ గారు. ఫోన్లో స్క్రీన్ మీద స్క్రీన్ మీద ఇరవై మూడు సంవత్సరాలు ఉన్న తన మేనకోడలి ఫోటో చూస్తూ, ఏంటో మా, నిన్ను పెద్దోడికిచ్చి పెళ్లి చేద్దామనుకున్నా, కానీ వాడు నీ మీద కోపంతో నిన్ను దూరం పెట్టాడు. ఇప్పుడు ఇంకో మేనకోడల్ని పెళ్లి చేసుకుంటున్నాడు. వాడి ఇష్టాన్ని నేను కాదనలేను. అలా అని నిన్ను వేరే ఇంటికి పంపించలేను. ఈ నిశ్చితార్థం అయిపోయాక నేను ఏదో ఒకటి ఆలోచిస్తాను. ఈ పాటికి సగం దూరం వచ్చేస్తుంటావా? చిన్నోడు ఎంతవరకు తీసుకొచ్చాడో కనుక్కోవాలి అనుకుని ఫోన్ చేయబోతుండగా మీనాక్షి గారు మళ్ళీ పిలవడంతో ఫోన్ చేయడం మర్చి కిందికి వెళ్ళారు. వచ్చారా, రండి అని అప్పటికే అక్కడ డైనింగ్ టేబుల్ మీద డిషెస్ పెట్టింది. పెద్దోడు చిన్నోడు అందరూ రానివ్వే, ఏంటి ఆ తొందర అన్నారు పోర్టికోలోకి చూస్తూ. మీ ఎదురుచూపు అర్థమైంది, మీ మేనకోడల కోసమే కదా మీరు చూసేది అని నవ్వింది మీనాక్షి గారు. సుదర్శన్ గారు చిన్నగా నవ్వుతూ, అవును మీనా, నా చిట్టి తల్లిని చూడాలని ఉంది, అందుకే ఈ ఎదురుచూపు గుమ్మంలోకి చూస్తూనే అన్నారు సుదర్శన్ గారు. వస్తుందిలేండి, రాకుండా ఎక్కడికి పోతుంది? ఏమో మీనా, ఇన్ని రోజులు నా చిట్టి తల్లి అమెరికాలో ఉంటే ఎప్పుడన్నా వస్తుంది కదా అని అనుకునేవాడిని. కానీ తను వస్తుంది అని తెలిసి కూడా అలా ఎలా నార్మల్గా ఉండమంట? తన ఎదురుచూపులకి ఫలితంగా పోర్టికోలో కారు ఆగడంతోనే కార్ డోర్ తీసుకుని పరిగెత్తుకుంటూ గుమ్మం వరకు వచ్చింది సుదర్శన్ గారి మేనకోడలు కుషిత.
కుషిత అంటూనే గుమ్మం దగ్గరికి వచ్చారు ఆయన. మామయ్య అంటూనే లోపలికి అడుగు పెట్టబోతుండగా ఆగు అని గంభీరంగా వినిపించిన వైపుకి చూసింది. మీనాక్షి గారు కూడా అక్కడికి రాగానే అత్తయ్య ఏంటి అలా అనేసావ్ అని అడిగింది బుంగమూతి పెట్టుకుని. చదువు కోసం వేరే దేశం వెళ్ళి ఈ రోజు వచ్చి డైరెక్ట్గా ఇంట్లోకి వచ్చేస్తావా? అక్కడ ఎంతమంది పాడుకళ్ళు పడ్డాయో ఏంటో? అక్కడే ఉండు దిష్టి తీస్తాను అని లోపలికి వెళ్ళి ఎర్రనీళ్ళు తీసుకొచ్చి ది దిష్టి తీసి పని మనిషికి ఇచ్చింది బయట పారేయబోయమని. ఈ రోజుల్లో కూడా ఇలాంటి మూఢనమ్మకాలు ఏంటమ్మా అని అడిగాడు సుహాన్. సుహా అత్తయ్య ప్రేమతోనే కదా చేసింది. చేసిన పనిలో ప్రేమను చూడాలి కానీ పనిని కాదు అని చెప్పింది ఖుషి. బాగా చెప్పావురా, రా తల్లి అని సుదర్శన్ చేతులు చాపగానే అనుకోకుండానే కుడికాలు పెట్టి లోపలికి వచ్చి సుదర్శన్ గారిని హగ్ చేసుకుంది. ఎలా ఉన్నావురా అని తన తల నిమురుతూ అడిగింది మీనాక్షి గారు. సూపర్ అత్తయ్య, మీరెలా ఉన్నారు? మీ అత్తయ్యకి ఏంటమ్మా రోజు నన్ను సాధిస్తూ బానే ఉంది. ఆ మాటకి గుర్తుగా భర్తను చూసి నేను అంతేం సాధిస్తున్నాను మిమ్మల్ని అని అడిగారు. అబ్బా ఆపుతారా, అసలు ఇక్కడ ఒక చిన్న పిల్లాడు ఉన్నాడే, వాడిని పట్టించుకోవాలని లేనే లేదు అని చిన్నపిల్లాడిలా అన్నాడు సుహాన్. ఇప్పుడు నీకేమైందిరా అని అడిగాడు సుదర్శన్ గారు. ఆకలి డాడ్, ఈ రాక్షసి కోసం లేవగానే పంపించారు. కనీసం ఎయిర్పోర్ట్లో తిందామన్నా తినకుండా మిమ్మల్ని చూడాలని లాక్కొచ్చింది అంటూ గుర్రుగా ఖుషి వైపు చూశాడు. తినకుండా ఎవడురా వెళ్ళమన్నాడు? ఇక చాలు ఆపండి. ఖుషి నీ రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి రా, నువ్వు కూడా తిందువు కానీ అని చెప్పడంతో తన రూమ్కి వెళ్దాం అని స్టెప్స్ వైపు తిరిగింది ఖుషి. ఎదురుగా కళ్ళకి గుగుల్స్ పెట్టుకుంటూ స్టైల్గా స్టెప్స్ దిగుతూ వస్తున్న సామ్రాట్ కనిపించాడు. అలాగే చూస్తూ నించుంది తను. మా అన్న సామ్రాట్ పిలుపుకి తేరుకుంది ఖుషి. తన వైపు చూస్తాడేమో అని ఆశగా చూసింది. కానీ అతను కనీసం అక్కడ ఒక మనిషి ఉంది అని కూడా పట్టించుకోకుండా డైనింగ్ టేబుల్ దగ్గర వెళ్తున్న అతన్ని చూసి డిసప్పాయింట్ అయింది. కానీ అంతలోనే నవ్వుతూ ఎలా ఉన్నావు బావా అని అడిగింది. సామ్రాట్ తన మాట కూడా వినపడనట్టు తల్లివైపు చూశాడు. అతని ఇగ్నోర్కి ఖుషికి బాధగా అనిపిస్తే మీనాక్షి గారు ఆ చూపుని అర్థం చేసుకుని టిఫిన్ వడ్డించడానికి వెళ్లారు. సుహాన్ సుదర్శన్ గారికి ఖుషి బాధ అర్థమైంది. సుహాన్ తన భుజం చుట్టూ చేయి వేసి కన్సోల్ చేస్తూ రూమ్కి తీసుకెళ్లాడు. బాధపడకు ఖుషి, అన్నయ్యకి త్వరలోనే నీ మీద కోపం పోతుంది. నువ్వు ఏం మనసులో పెట్టుకోకు. పైగా ఈరోజు అన్నయ్య ఎంగేజ్మెంట్ కదా, మనం చాలా ఎంజాయ్ చేద్దాం, ఏమంటావు అనగానే మనసులో బాధగానే ఉన్నా పైకి చిన్నగా నవ్వింది. గుడ్, ఇలా నవ్వాలి, ఫ్రెష్ అయ్యిరా, నీకోసం వెయిట్ చేస్తుంటాం అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు సుహాన్. ఖుషి బ్యాగ్లో నుండి డ్రెస్ తీసి పెట్టి టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళింది. సుదర్శన్ గారు డైనింగ్ హాల్కి వెళ్ళి సామ్రాట్ నువ్వు చేస్తుంటే ఏంటి? అని అడిగారు కొంచెం సీరియస్గా. టిఫిన్ చేస్తున్నా డాడ్ అన్నాడు ఎలాంటి ఫీలింగ్ లేకుండా. నేను అడుగుతుంది తిండి గురించి. ఏ ఖుషి పలకరిస్తే కనీసం తన వైపు చూడను కూడా చూడలేదేంటి? పాపం తనెంత ఫీల్ అవుతుంది. అయితే ఏంటి? అన్నాడు రెక్లెస్గా సామ్రాట్. అలా మాట్లాడుతుంటే ఆశ్చర్యపోయారు సుదర్శన్ గారు. చిన్నప్పుడు ఖుషి చిన్నగా బాధపడితేనే తట్టుకోలేకపోయాడు. అలాంటిది కొడుకు అలా మాట్లాడడానికి కారణం మేనకోడలే అని తెలిసి ఏం అనలేకపోయారు. సుహాన్ అక్కడికి వచ్చి సుదర్శన్ గారి పక్కన కూర్చొని ఖుషి కోసం వెయిట్ చేస్తున్నాడు. ఫిఫ్టీన్ మినిట్స్కి ఖుషి రావడంతో అందరికీ టిఫిన్ వడ్డించింది. సైలెంట్గానే నలుగురు తింటున్నారు. ఒకరు ఖుషి వెనుక నుండి వచ్చి తన కళ్ళని చేతులతో మూసివేయడంతో ఎవరు అని కంగారుగా తన కళ్ళపై ఉన్న చేతులు ఎడమ చేత్తో తడిమి సంతోషంగా నిషిత అని చేతులు తీసేసి లేచి వెనక్కి తిరిగి తనని హగ్ గట్టిగా హగ్ చేసుకుంది. గుర్తుపట్ట అనుకున్నానే వెటకారంగా అంది. గుర్తు లేకపోతే పేరు చెప్పలేను కదా అని చేతిలో ఉన్న ఇడ్లీ ముక్కని నిషి నోట్లో కుక్కేసింది. తినాల్సింది నేను కాదే నువ్వు. చదువు పేరు చెప్పి అమెరికా వెళ్ళావు. చిక్కి సగమయ్యి ఇండియా తిరిగొచ్చావు. అత్తయ్య దీనికి రోజు నెయ్యి వేసి మీ స్టైల్లో తినిపించండి. నెల రోజులు కనీసం చూడ్డానికైనా కనిపిస్తుంది అని ఆట పట్టింది నిషి. ఏయ్ జస్ట్ కిడ్డింగ్ బేబీ ఖుషితో అని హాయ్ బావా అని సామ్రాట్కి హైఫైవ్ ఇచ్చి హాయ్ సుహాస్ గుడ్ మార్నింగ్ మామయ్య అని విష్ చేసింది. ఇంతకీ అన్నయ్య వదినెక్కడే నువ్వొచ్చావు అని అడిగారు మీనాక్షి గారు. నువ్వు వెనక్కి తిరిగి చూస్తే నీ ముందుంటారు అత్తయ్య అని చెప్పడంతో వెనక్కి తిరిగి చూసింది. అన్నయ్య వదిన అక్కడే ఆగిపోయారే, రండి టిఫిన్ చేద్దురు అని పిలిచింది. మేం తినేసి వచ్చాం మీనాక్షి అని తనతో నవ్వుతూ చెప్పి ఖుషిని చూసి ఈ మహాతల్లి అప్పుడే తగలడిందా అని కోపంగా అనుకున్నారు కుమార్ గారు. ఎలా ఉన్నారు బాబాయ్ పిన్ని అని పలకరించింది ఖుషి. బాగున్నాం, నువ్వెలా ఉన్నావు ఖుషి అని నవ్వుతూ పలకరించారు లలిత గారు. బాగున్నా పిన్ని ఖుషితో మాట్లాడిన భార్య వైపు కోపంగా చూశారు కుమార్ గారు. ఆ చూపుకి భయపడి తల దించేసింది ఆవిడ. నిషి అక్కడే కూర్చుని మాట్లాడుతుంటే ఖుషి తనకి తినిపిస్తూ ఆమె కూడా తిన్నది. ఇద్దరు ఒక తల్లి పిల్లలు కాకపోయినా ఒకే పెంపకం కాకపోయినా సొంత అక్కా చెల్లెల్లా ఉంటారు. అది ఆ ఇంట్లో అందరికీ ఇష్టం. ఒక్క కుమార్ గారికి తప్ప. అయినా ఎంగేజ్మెంట్ నీ కూతురికి అనుకుంటున్నావా లేక చుట్టాలమ్మాయిది అనుకున్నావా అన్నయ్య? పరాయి వాళ్ళలా ఈ రోజు రావటం ఏంటి అని అడిగింది మీనాక్షి గారు. నేనెందుకు పరాయి వాడిని అవుతానమ్మా? నా కూతురు సామ్రాట్ని పెళ్లి చేసుకుంటుంది. మన బంధం ఇంకా దగ్గరవుతుంది. కొందరిలా నేనెందుకు పరాయివాడిని అవుతాను అని ఖుషిని చులకనగా చూశారు కుమార్ గారు. ఆ మాట తన్నే అంటున్నాడు అని ఖుషికి తెలుసు. కానీ బయట పెట్టలేదు. అందరిలో బాధపడలేదు. మీనాక్షి, మీ అన్నయ్య వాళ్ళకి కాఫీ ఇవ్వమని చెప్పు అని గంభీరంగా అన్నారు సుదర్శన్ గారు. మేనకోడల్ని ఒక్క మాట అననివ్వడు. అప్పుడే సీరియస్ అవుతాడు కసిగా అనుకున్నాడు కుమార్ గారు. అందరూ తినేశాక ఎంగేజ్మెంట్ పనుల్లో పడ్డారు. ఇంట్లోనే ఎంగేజ్మెంట్ కావడంతో సాయంత్రానికి గెస్ట్స్ అందరూ వచ్చా వస్తున్నారు. సామ్రాట్ నిషిత పూజ చేస్తుంటే తన పక్కన ఖుషి కూర్చుంది బాధగా అతన్నే చూస్తూ. అతని పక్కన కూర్చున్న సుహాన్ సుహాస్ పూజ చేస్తున్న నిషితాని చూసి వెంటనే మొహాన్ని పక్కకు తిప్పుకున్నాడు బాధగా. పంతులు గారు ఇద్దరిని నిశ్చి నిశ్చితార్థం ఉంగరాలు మార్చుకోమని చెప్పడంతో సామ్రాట్, నిషిత ఇద్దరూ లేచారు. నిషిత జడ మెడలో ఓ నెక్లెస్కి హుక్ పట్టుకోవడంతో ఖుషి కొంచెం ఈ హుక్ తీ అని చెప్పడంతో తను కూడా లేచి హుక్ జడ నుండి తీసేసి అలాగే నిలబడింది. సామ్రాట్ నవ్వుతూ నిషి వైపు చూస్తూ తన ఎడమ చేతికి ఎడమ చేతిని చేతిలోకి తీసుకున్నాడు. అప్పుడే క కరెంటు పోవడంతో ఇల్లంతా చీకటిగా మారిపోయింది. ఏంటిది ఇలా జరిగిందని అందరూ అనుకుంటుండగానే మళ్ళీ టూ మినిట్స్తో ఓ కరెంట్ రావడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. కరెంటు పోగానే తన చేతిని ఎవరో లాగినట్టు అనిపించి ఎడమ చేతిని చూసుకున్న ఖుషికి తన వేలికి ఎంగేజ్మెంట్ రింగ్ కనిపించడంతో షాక్ అయింది.